దేవునికి స్తోత్రములు. దేవుని బిడ్డలారా, అంతా క్షేమంగా ఉన్నారండి. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క అపారమైన ప్రేమ చేత పగటికి పగలు, రాత్రికి రాత్రి మనం కాపాడబడతా ఉన్నాము. ఆయనకే మహిమ. అంతా క్షేమంగా ఉన్నారు కదండి. ఈరోజు దేవుని వాగ్దానం రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయము తొమ్మిదో వచనం. దేవుని ఆత్మ మీలో నివసించి ఉన్న ఎడల మీరు ఆత్మస్వభావం గలవారే కానీ శరీర స్వభావం గలవారు కారు. దేవునికి మహిమ కలుగునుగాక. పరిశుద్ధాత్మ మనకి ఎంతో అవసరం అండి. దేవుని ఆత్మ మీలో నివసించిన ఎడల మీరు ఆత్మ స్వభావం గలవారే. శరీర క్రియలను జయించాలి. శరీరాశ, నేత్రాశ, జీవపడము దేవుని వలన వచ్చినవి కాదు. కాబట్టి వాటిని మనం జయించాలని పరిశుద్ధాత్మ దేవుడు మనలను ప్రేరేపిస్తున్నారు. మరి మనం ఆత్మపూర్ణముగా జీవిస్తున్నామా? పరిశుద్ధాత్మ మనలో ఉండాలంటే ఎలా వస్తుంది? పరిశుద్ధాత్ముడికి మనలో చోటు ఇవ్వాలి. చెడుతనాన్ని విడిచిపెట్టాలి. పవిత్రమైన హృదయాన్ని కలిగి ఉండాలి. పాపమునకు మనం దూరంగా ఉండాలి. శరీరాశలన్నింటినీ కూడా చంపాలి ఏండి. శరీరము అనేక కోరికలు కోరుకుంటూ ఉంటుంది. మనం వాటిని జయించాలి ప్రార్థన ద్వారా. అందుకే ఇక్కడ రోమా పత్రికలో మనం చూస్తున్నాం, దేవుని ఆత్మ మీలో నివసించి ఉన్న ఎడల మీరు ఆత్మస్వభావం గలవారే. చూసారా, మనం ఆత్మస్వభావం గలవారమే, శరీర స్వభావం గలవారం కాదు. శరీర కోరికలను మనం విడిచిపెట్టి పరిశుద్ధాత్ముడు మంచి చేయమని చెప్తారు ఆయన. ఈ మార్గంలో నడవండి, చెడు చేయకండి అని ఆత్మ మనకు బోధిస్తుంది. కాబట్టి కన్నులతో మనము చెడు చూడకుండా, హృదయంలో చెడుతనం లేకుండా మనము మనల్ని మనం పరిశుద్ధతగా జీవించాలి. అలా మనం ఉండాలంటే పరిశుద్ధాత్మని తోడు ఉండాలి. అందుకే యేసు ప్రభు వారు మనకు చెప్పారు, ఆత్మ మీ మీదకు వచ్చినప్పుడు మిమ్మల్ని సర్వసత్యములోనికి నడిపిస్తుందని. పరిశుద్ధాత్మ మీకు వచ్చినప్పుడు మిమ్మల్ని సర్వసత్యములోనికి నడిపిస్తుంది. అంటే ఇంకా శరీర సంబంధమైనటువంటి పాపపు క్రియలు చేయకుండా ఎంతో పవిత్రంగా నడిపిస్తుంది అనమాట అండి పరిశుద్ధాత్మ. పరిశుద్ధాత్మ అనుభవాన్ని మనం కలిగి ఉండాలి. నువ్వు మేలు పొందాలన్నా, దీవింపబడాలన్నా ఆత్మ నీకు తోడుగా ఉండాలి.
నీవు ఆత్మానుసారంగా నడుచుకున్నప్పుడు ప్రతి మేలు కూడా నీకు కలుగుతూ ఉంటుంది. వ్యాధి వస్తే పరిశుద్ధాత్మ నిన్ను ఆదరిస్తారు. కష్టాలు బాధలు వచ్చినప్పుడు నిన్ను కాపాడే దేవుడు పరిశుద్ధాత్మ దేవుడు. కాబట్టి మనందరం కూడా మరి లోక సంబంధమైనటువంటి క్రియలను జయించి ఆత్మపూర్ణంగా నడుచుకుందాం. అంతా క్షేమంగా ఉన్నారండి. ప్రార్థించుకుందాం. ప్రేమ నమ్మకమైన మా తండ్రి, గొప్ప దేవ, నీ అపారమైన ప్రేమ చేత పగటికి పగలు రాత్రికి రాత్రి మమ్మల్ని కాపాడుచున్నావు. నీ ప్రేమ గొప్పది, నీ జాలి గొప్పది. అవును ప్రభా, ఆత్మానుసారముగా నడుచుకుంటే శరీర క్రియలను జయిస్తామంటున్నావు. మాకట్టి గొప్ప ఆదరణ నీ ఆత్మ ద్వారా మీరు మాకు అనుగ్రహించినందుకే స్తుతులు స్తోత్రాలు తండ్రి. అయ్యా, సర్వ ప్రపంచాన్ని చల్లగా కాపాడండి. అయ్యా, విదేశ స్వదేశాల బిడ్డలను కాపాడండి. మా దేశాన్ని, దేశ నాయకులను కాపాడండి. మా దేశ ప్రజలందరినీ రక్షించండి. మీ దాసులను దాసులను కాపాడండి. సర్వ ప్రపంచానికి శాంతి భద్రతలు ప్రభువా. భయంకరమైన దుర్దినాలు ఉన్నాం, అంచె దినాల్లో అపాయకరమైన కాలాలు వస్తాయంటున్నావు ప్రభువా. నీ కృప కాపుదలు ఈ రోగులైన వారిని ముట్టి స్వస్థపరిచి అక్కర్లోని వారికి తీర్చండి. రుణాలు, వ్యాధి, బాధలు, శోధనలు ఉన్న ప్రతి బిడ్డలకు ఏసునామములో విడుదల కలుగును గాక. అందరి హృదయవాంఛలు తీర్చే దేవుడు నువ్వు ఒక్కడవే ప్రభువా. అభిషక్తుడా, మీ నామం గొప్ప చేసుకుని ఘనత పొంది శక్తి గల యేసు నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. మా కొరకు, పరిచర్య కొరకు అందరూ ప్రార్థించండి. ప్రభువారు మిమ్మలను, మీ బిడ్డలను, మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.